రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే వరి పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వరిలో అయితే మనం ఒక అర్ధం ఎకరా దాకా వరి అయితే సాగు చేస్తున్నాము ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే. సో దీనికి మనకు ప్రధానంగా ఈ వరిలో మొదటి దఫా ఎరువులు వేసుకో ఏం వేసుకోవాలి, అలాగే మనకు ఈ మొదటి దఫా ఎరువులు అనేది ఎన్ని రోజులకి వేసుకోవాలి, దీంతో పాటు మనకు ప్రధానంగా వరిలో మనకు మొగి పురుగు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో mogi purugu సమస్య కంట్రోల్ అయ్యి మనకు అధికంగా పిలకలు రావడానికి వాడవలసిన బెస్ట్ మందు అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము వరి నాటు అనేది వేసిన పదహైదు రోజుల తర్వాత అయితే మనము మొదటి దఫా ఎరువులుగా అయితే యూరియా అయితే చాలామంది వేస్తుంటారు. సో మనకి యూరియాలో వచ్చి నత్రజని అనేది నలభై ఆరు శాతం అయితే ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు మంచిగా మొక్క గ్రీనిష్గా రావడానికి దోహదపడుతుంది. దీని కాంబినేషన్లో మనం అధికంగా పిలకలు రావడానికి మనకు వరది అగ్రిటెక్ వాళ్ళది ఈ pinomgold అని దొరుకుతుంది. సో మనకు దీన్ని వాడడం వల్ల అయితే మనకు ఈ వరి పంటలో ఈ పిలకలు అనేది అధికంగా రావడానికి దోహదపడుతుంది pinomgold అనేది. సో దాన్ని అయితే మనము ఈ యూరియాలో కలిపి మనము జల్లుకోవాలి. సో యూరియాలో మిక్స్ చేసి చల్లుకోవడం వల్ల మనకు ఈ వరి పంటలో వచ్చి mogi purugu సమస్య కానీ, లేకపోతే మనకు మనకు ప్రధానంగా మనకు mogi purugu లేక కాండం తొలుచు పురుగు సమస్యకు సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు అయితే మనం ఈ pinomgold అయితే యూరియాలో కలిపి చల్లుకుంటే మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. అలాగే వరిలో అధికంగా పిలకలు రావడానికి కూడా దోహదపడుతుంది. సో ఈ pinomgold అయితే మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీన్ని మనం ప్రధానంగా ఒక ఎకరానికి వచ్చి యూరియాలో ఐదు వందల ఎంఎల్ అయితే కలిపి స్ప్రే మామూలుగా దుక్కి ఎరువులు అయితే చల్లుకోవాలి కలిపి యూరియాలో కలిపి. సో స్ప్రేయింగ్ అయితే కూడా మనం ఈ పినోమ్ గోల్డ్ని స్ప్రేయింగ్గా పురుగు సమస్య అలాగే మనకు అధికంగా పిలకలు రావడానికి ఈ స్ప్రేయింగ్లో కూడా మనము ఈ పినోమ్ గోల్డ్ని అయితే వాడుకోవచ్చు. సో పినోమ్ గోల్డ్ని వచ్చి మనము ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అనుకుంటే ఒక మూడు వందల ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా తీసుకోండి. మనకు దాదాపుగా ఇది ప్యాకింగ్ సైజ్ వచ్చి మనకు ఐదు వందల ఎంఎల్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. సో మనం మూడు వందల ఎంఎల్ని ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. వరి పంటలో వచ్చి mogi purugu సమస్య కంట్రోల్ అవుతుంది, కాండం తొలుచు పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ప్రధానంగా మనకు ఈ ఈ పిలకలు అనేది అధికంగా రావడానికి ఇది దోహదపడుతుంది. దీన్ని మనం పంటలలో ఎప్పుడైనా వేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. అధికంగా పిలకలు రావడానికి the best మందుగా అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని స్ప్రే కాంబినేషన్గా మీరు ఏదైనా తెగులు మందు ఇతర మందులతో అయినా కూడా దీన్ని కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు పురుగు సమస్యతో పాటు ఈ తెగులు సమస్య మనకు ఏదైనా ఏదైనా తెగులు సమస్య ఉంటే తెగులు మందులో అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకో. ప్రధానంగా తెగులుకు వచ్చి మనం సాఫ్ యూపీఎల్ వాళ్ళది సాఫ్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి మొదటి దశలో అయితే. సో ఈ విధంగా అయితే మనకు అధికంగా పిలకలు రావడానికి వరి పంటలో అయితే యూరియాలో మనము ఒక pinomgold అనేది ఒక ఐదు వందల ఎంఎల్ తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒక ఐదు వందల ఎంఎల్ ధర వచ్చి మనకు ఐదు వందల రూపాయలకైతే మార్కెట్లో అయితే లభిస్తుంది. బెస్ట్ ఫలితం అయితే ఉంటుందండి. సో ఇతర ఇతర చాలా ప్రోడక్ట్లు అయితే వరిలో అధిక పిలకల కోసం వాడుతుంటారు. దీన్ని ఒకసారి వాడి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో స్ప్రేయింగ్కి అయితే మనం రెండు వందల యాభై నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఎరువులో కలపాలనుకుంటే ఐదు వందల ఎంఎల్ని అయితే ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుందండి. సో వీటికి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే కూడా వాడుతాను, ఖచ్చితంగా తీసుకొస్తాను. దీనికి మనం వాడాలని వరిలో అయితే సో స్ప్రే స్ప్రే చేసేటప్పుడు ఎరువులో కలిపేటప్పుడు ఖచ్చితంగా అయితే మీకు తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.